మా చుట్టాలందరూ నా వీడియోస్ చూస్తారు, కానీ ఒక్క లైక్ ఇవ్వరు. నేను ఒక్క లైక్ ఇస్తే ఎక్కడ ఫేమస్ అయిపోతానా అని చెప్పేసి కొంచెం భయపడతారు, కానీ నా వీడియోస్ చూడకుండా ఉండరు. కానీ ఇక్కడ ట్రిక్ ఏంటంటే వాళ్ళు లైక్ ఇచ్చినా లేకపోతే సబ్స్క్రైబ్ చేసినా చేసుకోపోయినా కానీ మనకు కావాల్సింది వ్యూసే కదా, వ్యూస్ నుంచే మనీ వస్తాయి కాబట్టి సో అక్కడ మనం ఫేమస్ అయిపోవచ్చు. వాళ్ళు కనీసం మనల్ని చూడకుండా అయితే ఉండలేరు. మళ్ళీ ఈ వీడియో చూసి ఎక్కడ చూస్తే మళ్ళీ ఫేమస్ అయ్యి ఎక్కడ డబ్బులు వచ్చేస్తాయి అని చెప్పేసి భయపడతా ఉంటారు. పర్లేదు, ఇక్కడే పప్పులో కాలేశారు. ఏంటంటే వాళ్ళు మన వీడియోస్ చూడకుండా అస్సలు ఉండలేరు, వాళ్ళకి అంత పిచ్చి, మనం అంటే అంత లవ్ అనమాట. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మీలో ఎంతమందికి మెత్తళ్ళు తెలుసో కామెంట్ చేయండి. నేను మెత్తళ్ళు దోసకాయ చేస్తున్నాను. కర్రీ అయితే చాలా బాగుండిద్ది, ట్రై చేసేయండి. మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఎప్పటిలానే హాట్ వాటర్లో డ్రై ఫిష్ చేసి క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఒక కళాయి పెట్టేసుకొని దాంట్లో పచ్చిమిర్చి, ఆనియన్స్ ఫ్రై అయ్యాక ఇవి కూడా వేసేసుకొని ఫ్రై చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం దోసకాయ అయితే కట్ చేసుకున్నాము. ఆ కట్ చేసుకున్న దోసకాయ దీనిలో వేసేసి ఒక 10 నిమిషాలు అయితే మగ్గనివ్వండి. ఇప్పుడు చేసే ప్రాసెస్ అంతా కూడా హై ఫ్లేమ్లో చేసుకోండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది. దోసకాయ అనేది త్వరగా మగ్గుతుంది. వాటర్ అయితే వేసుకోకండి, ఎందుకంటే దోసకాయ మనం ఎంత ఫ్రై చేసినా కానీ దానిలో వాటర్ లీక్ అవుతూనే ఉంటుంది. ఎందుకంటే దోసకాయని మనం ఫ్రై చేయలేం కాబట్టి, సో వాటర్ అనేది వస్తుంది కాబట్టి మనం ఇంకా ఎక్స్ట్రా వాటర్ యూజ్ చేయవసరం లేదు. ఇలా కుక్ అయ్యాక ఒక 10 నిమిషాల తర్వాత కట్ చేసి పెట్టుకున్న 2 టమాటాలు కూడా దీనిలో వేసేసుకోండి. వేసుకొని మళ్ళీ ఒక 10 నిమిషాలు కుక్ చేసుకోండి. ఇలా ఎందుకంటే పెద్ద ముక్కలుగా కట్ చేసింది, వీడియో ఎండ్ వరకు చూస్తే అవి పెద్దగా ఉంటాయో చిన్నగా ఉంటాయో మీకే అర్థమవుతుంది. అలాగే నేను కొంచెం సాల్ట్, పసుపు కూడా వేసేసుకున్నాను. వేసేసుకొని ఒక 10 నిమిషాలు అయితే మూత పెట్టేసి కుక్ చేసేసుకున్నాను. అప్పుడు టమాటాలు ఇవన్నీ కూడా మగ్గి చాలా బాగా వస్తుంది. సో ఇలా కుక్ అవుతూనే ఉంటుంది. అలాగే ఇవన్నీ వేసేసుకున్నాక పసుపు, సాల్ట్ ఇవన్నీ వేసుకున్నాక మళ్ళీ కారం అయితే వేసేసుకోండి. వేసేసుకొని ఒక హై ఫ్లేమ్లో 10 నిమిషాలు కుక్ చేసేసుకొని మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటూనే ఉండండి. ఒకసారి మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి, లేకపోతే మళ్ళీ అంటిగిరిపోయి మాడిపోతుంది. అలా ఉండకుండా ఉండాలంటే మనం ఒక 10 నిమిషాలకు ఒకసారి అయితే తిప్పుకుంటూ ఉండాలి. నాకైతే ఇది కుక్ అవ్వడానికి 25 మినిట్స్ పట్టింది. చూసారా అలా వాటర్ లీక్ అవుతుందో. సో మనం ఎక్కువ వాటర్ అయితే యూజ్ చేయవసరం లేదు, వాటర్ వచ్చేస్తూ ఉంటుంది. ఇలాగండి మా చుట్టాలైనా కానీ మా స్నేహితులైనా ఎవరైనా కానీ నా వీడియోస్ అయితే చూస్తారు, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోరు. సో చేసుకున్నా చేసుకోకపోయినా కానీ మనకి యూజ్ లేదు కాబట్టి మనకున్న కంటెంట్ చూసి ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళే సబ్స్క్రైబ్ చేసుకుంటారు అండ్ వీడియోస్ చూస్తారు. సో మనకి ఒకరితో పని లేదు. ఏంటంటే మనం బాగుపడితే పక్కన వాళ్ళు బాగుపడితే తట్టుకోలేరు కదా. సో మనం చెడిపోయినా పర్లేదు, బాగుపడిపోతే తట్టుకోలేరండి. ఇదంతా కూడా ఇండియన్ సైకాలజీ అని అనుకోవాలి. సో మన పక్కన వాళ్ళతో పని లేదు కాబట్టి మన కంటెంట్ నచ్చితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళే మన వీడియోస్ చూస్తారు. సో మనకి ఒకరితో పని లేదు, మన పని ఏదో మనం చేసుకోవడం, మన వీడియోస్ ఏదో మనం చూసుకోవడం. సో కర్రీ అయితే కంప్లీట్ అయింది. నా వీడియోస్ కనుక నచ్చితే